Welcome to Udyama Keratam news channel. Kurnool జిల్లా ఆదోనిలో బీసీ ప్రిమిటిక్ గర్ల్స్ హాస్టల్ విద్యార్థులకు వెంటనే హాస్టల్ వసతి కల్పించాలి. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థి తల్లిదండ్రులతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ గర్ల్స్ హాస్టల్ విద్యార్థులకు వెంటనే హాస్టల్ వసతి కల్పించాలని అధికారులను డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ పట్టణ అధ్యక్షుడు గౌస్, శశిధర్, మోహన్, నాగరాజు, అమ్రేష్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వచ్చి
ఇప్పుడు అంటే మీకు ఏం న్యాయం కావాలా?
మాకు ఈ సీటు కావాలి మేడం.
బీసీ హాస్టల్
బీసీ హాస్టల్లో ఓపెన్ చేస్తే సీటు కావాలి మేడం.
ఓపెన్ చేస్తామని చెప్పి
ఓపెన్ చేస్తామని చెప్పి ఇంతవరకు ఏమీ చేయలేదు మేడం.
మీ పేరేనా?
మా పేరు రవిశంకర్ మేడం.
అక్కడ అడిగితే సీట్ లేదు.
ఒకరు మాట్లాడండి.
చెప్తారా అన్న?
జిల్లా ఉపాధ్యక్షుడు. ఆదోనిపట్నంలో బీసీ ప్రైమేటిక్ హాస్టల్ ఇంతవరకే ఆదోనిపట్నం లేదు. ఈ స్థానిక ఏంటంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు హామీ ఇచ్చాడు. ఇక్కడ వెనుకబడిన ప్రాంతం చాలామంది విద్యార్థులు నష్టపోతున్నారు కాబట్టి నేను వారం రోజుల్లో మీకు ప్రీమెట్రిక్ బీసీ హాస్టల్ ఆదోనిపట్నంలో తెప్పిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీ నేపథ్యంలో అధికారులు అందరూ అప్లికేషన్లు తల్లిదండ్రులను తీశారు. దాదాపుగా 200 అడ్మిషన్లు ఈరోజు ఆ బీసీ హాస్టల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసి దాదాపుగా 4 రోజుల పాటు అవుతుందా, ఇంతవరకు ఎటువంటి హాస్టల్ సీటు కేటాయించలేకపోవడం చాలా బాధాకర విషయం. కాబట్టి స్థానికున్న ఎమ్మెల్యే గారు వారం రోజుల పాటు అన్నారు. ఈరోజు 4 రోజులు అవుతుంది, ఎక్కడ ఉన్నారు ఎమ్మెల్యే గారు అని చెప్పేసి స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. ఈరోజు అధికారులు కూడా ఏ మాత్రం స్పందించుకోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఈరోజు అనేక మంది ఇటు ఉన్నటువంటి అందరి తల్లిదండ్రులు అంతా ఇక్కడ విద్యార్థుల్ని హాస్టల్ వదిలి వలస వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు విద్యార్థులు హాస్టల్ సీట్ వాళ్ళంతా వలస విద్యార్థులను చదువుల మధ్యలో ఆపేసిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంటనే స్పందించి అధికారులు ఎమ్మెల్యే గారు స్పందించి విద్యార్థికి న్యాయం చేయాలా. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ శ్రీకాకుళం చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ స్థానిక అధికారులకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు. పోరాటం పోరాటం బీసీ హాస్టల్ విద్యార్థి న్యాయం జరిగేంత వరకు పోరాటం పోరాటం బీసీ హాస్టల్ విద్యార్థి న్యాయం జరిగేంత వరకు పోరాటం పోరాటం బీసీ హాస్టల్ విద్యార్థి జరిగేంత వరకు పోరాటం పోరాటం బీసీ హాస్టల్ విద్యార్థి న్యాయం జరిగేంత వరకు సిగ్గు 4 రోజుల పాటు అయి దరఖాస్తు చేస్తున్న ఇంతవరకు సీట్ కేటాయించుకోవడం అంటే సిగ్గు సిగ్గు విద్యార్థి న్యాయం జరగకపోవడం అంటే.
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. సిగ్గు, సిగ్గు.